sorry sir ladies and gentlemen brace yourself it is time to welcome the man whose leadership rises from the soil whose voice resonates with the common man whose journey is so you just mentioned that you want to learn python so do not learn python in manual way in 2025 because learning Python- honorable member of parliament malkajgiri constituency from student activism to state level leadership and now to the parliament of india Sir stands as a living testament that vision is vision plus courage plus consistency is impact. His career always mirrored one mantra. Service is not a duty, it is a responsibility. Even during utmost tough times, during the very severe COVID, Sir has not cared about his health, but he has gone out there for people to take care of them. He stood for them. He stood and he he did his best. He did the service that no other politician must have done. Nobody else must have done the act that Sir has done so dedicatedly for his people. Telangana politics remembers him as a leader of conviction, not convenience. Sir never thought about his convenience, but he always thought about how strong conviction is malkajgiri Mal recognizes him as a representative who listens sir listens he just he doesn't just give us fake promises he listens as a true true politician that he is responds and also acts sir adi and tonight jatiya Sangita Kalakaruna sangham proudly welcomes him as the chief blessing, chief voice and chief torch bearer of the celebration. With the biggest round of applause, Zetal Rajendra sir, please raise his hand. Thank you very much, sir. Thank you very much. Channa Rao, Garu, ఫస్ట్ మా వానమ్మ గురించి చెప్పిండ్రు మీరు వస్తేనే వస్తారట తప్పకుండా వస్తా మా డాక్టర్ని కలవక చాలా రోజులు అవుతుంది మనకు కలవాలి మంచి చెడు పంచుకోవాలని చెప్పి వచ్చాను నేను ఇక్కడికి వచ్చే వరకు మా సార్ ఉన్నారు రమణమూర్తి గారు మా చిన్నప్పుడు పాఠాలు నేర్ప మన సార్ ఉన్నాడు మా శర్మ గారు వేదిక మీద పెద్దలందరికీ మా నాగబాబు గారు చాలా బాగా మాట్లాడినారు మా హరిప్రియ గారు అందరికీ పేరు పేరిన నమస్కారం ఎందుకంటే కాలాతీతమైంది నేను ఎక్కువ ఉపన్యాసం ఎందుకంటే మేము రాజకీయ నాయకులం కాబట్టి ఎక్కువ ఉపన్యాసం ఇస్తాం కానీ ఇక్కడ ఉపన్యాసాలు ఏమి ఇవ్వం వైద్యో నారాయణోహరి అనే మాట మా మీరు ఏదైనా నేను కళ్ళారా చూసిన వాడిని నేను కళ్ళారా చూసిన వాడిని కరోనా కష్టకాలంలో కరోనా కష్టకాలంలో ప్రపంచమంతా ప్రపంచమంతా అరచేతిలో ప్రాణాలు పట్టుకొని ఎట్లా జీవనం కొనసాగించిందో పెద్ద పెద్ద దేశాలు ప్రకృతినే శాసిస్తామనే దేశాలు మేము దేన్నైనా చేయగలమని చెప్పి వెర్రవిగేటువంటి దేశాలు కూడా ఓ దేవుడా కాపాడమని చెప్పి వేడుకున్న సందర్భం మీకు తెలుసు వాళ్ళు అమెరికన్ ప్రెసిడెంట్ కావచ్చు లండన్ ప్రధానమంత్రి కావచ్చు ఇరాన్ ప్రధానమంత్రి కావచ్చు అందరూ వేడిచిన సందర్భాలు చూసినాం ఆనాడు ఎవరిని ఎవరు రానియని కాలం అది ఎవరిని ఎవరు రానియని కాలం భర్త చనిపోతే భార్య రాలే భార్య చనిపోతే కుటుంబ సభ్యులుగా భర్త రాలే కుటుంబ సభ్యులు రాలే గా కాలంలో గా కాలంలో కేవలం ఇళ్ళకెళ్ళి బయటకు వచ్చి ప్రాణాలను కాపాడే వాళ్ళు వైద్యులు మాత్రమే వైద్య సిబ్బంది మాత్రమే నాకు ఇప్పటికి వా గుర్తు ఫస్ట్ కేసు వచ్చినప్పుడు మొత్తం మహేంద్ర ఐలిస్ మొత్తం మూసేసాడు కిటికీలు తలుపులు మొత్తం మూసేసి సున్నం బ్లీచింగ్ పౌడర్ సల్లి ఒక మనిషిని రాణిత్తలేరు మా డాక్టర్లు కూడా బెంబెలు ఎత్తిపోయిండ్రు ఏమైతుో అసలు మేము కూడా బ్రతుకుతే కదా మేము కూడా మనుషులమే కదా అని చెప్పి అన్నప్పుడు ఆ ఫస్ట్ పేషెంట్ని నాకు ఇప్పటికి గుర్తు ఫస్ట్ పేషెంట్ని గాంధీకి తరలించినప్పుడు రామతేజ తరలించినప్పుడు చాలామంది ఆ టాయిలెట్స్ కడిగేవాళ్ళు ఆ ఊడ్చేవాళ్ళు తర్వాత వాళ్ళకి సర్వీస్ అందించేవాళ్ళు మేము సార్ అని చెప్పి అన్నప్పుడు నేనన్నా నేనే ఫస్ట్ వస్తా ఎందుకంటే నేను ఫస్ట్ సోల్జర్ని కాబట్టి ఇక్కడ దీనికి కెప్టెన్ కాబట్టి అని చెప్పి ఫస్ట్ పేషెంట్ దగ్గరికి నేనే పోయి మా డాక్టర్లకు ఇంత ధైర్యం చెప్పి నేను నేను అప్పుడు స్టేట్మెంట్ ఇచ్చినా కరోనాకి ఇంకా మందు రాలే అది వ్యాక్సిన్ రూపాలు కావచ్చు మందు రూపాల్లో కావచ్చు ఇప్పుడున్న పరిస్థితిలో కరోనాకి ధైర్యమే మంది అని చెప్పి మొట్టమొదటి సజెషన్ సజెస్మెంట్ నేను ఇవాళ నేను చూస్తూ ఉంటా ఎంత అందరూ బయట అనుకుంటారు మొత్తం మారిపోయింది సమాజం మారిపోయింది తర్వాత వైద్యం అంతా కమర్షియల్ అయిపోయి ఉండొచ్చు కానీ పది శాతం చూసి తొంభై శాతం నిందించడం తప్పు ఇప్పటిక మా హరిప్రియ గారు చెప్పిండు నేను వనస్థలిపురం ఏరియా హాస్పిటల్లో సూపరింటెండెంట్గా ఉన్నా నేను ఏ డెలివరీనైతే అడ్రస్ చేసిందో ఆ అమ్మాయి ఐఐటి ఆ అమ్మాయి ఒక డాక్టర్ అయినప్పుడు నా నేను అనుభూ నా అనుభూతి చాలా గొప్పది అని చెప్పి అంటే అందరూ డబ్బుల కోసం పని చేయరు మానవ జీవితం చాలా గొప్ప జీవితం కాబట్టి స్మృతులు గుర్తుండేటివి ఏంటంటే ఇక వారు చెప్పినే స్మృతులు ఉంటాయి తప్ప నీ డబ్బులు గుర్తుండవు నీ అంతస్తులు గుర్తుండవు నీ హోదా గుర్తుండేటువంటి ఆస్కారం లేదు అందుకనే మనం కొద్దిమందితో మొత్తం చెడిపోయింది మొత్తం మారిపోయింది మొత్తం కమర్షియల్ అయిపోయిందని చెప్పి దేన్ని నిందించకూడదని చెప్పి నేను వ్యక్తిగతంగా భావిస్తాను అందువల్ల రాజకీయ మీద ఖర్చు పెట్టింది ప్రతిదీ నాకు డాడీ డాడీ అట్లా తిడుతుంటే అన్నం పెట్టి తినేస్తా ఈ చేసిన అంటే నేను ఎప్పుడు చెప్పేది గర్వంగా నా టిఫిన్ నేను తెచ్చుకొని నా టిఫిన్తో మా ఇద్దరు డాక్టర్లకు మా ఇద్దరు మా హెచ్ఓడీలకు మా భూమినే ఇంత తిని పని చేసిపోయింది నేను అసలు కరోనా వచ్చినప్పుడు ఏం దిక్కులేదు నాకు పై పీకిట్లు లేవు నా ఏం లేవు ఎట్లా చేస్తారు మీరు అంటే మేమన్నాం మేము అన్నీ చేసుకుంటాం మేము అని చెప్పి మా విల్ పవర్ తోటి దాన్ని కంట్రోల్ చేయ చేసింది మా వైద్యులు మీకు తెలుసు మా గాంధీ హాస్పిటల్లో మా డాక్టర్ల మీద హెలికాప్టర్లు వచ్చి పూల వర్షం కురిపించిపోయింది వాళ్ళకి నాకు ఇప్పటికీ ఒక పెద్ద మూమెంటో ఇచ్చింది మంచి రాసి ఒక సన్మాన పత్రం కూడా ఇచ్చింది అందువల్ల డెఫినెట్గా ఇప్పటికి మనం ఎంత సమాజాన్ని నిందించినప్పటికి కూడా ధర్మం ఒంటికాల మీద నడుస్తుందని చెప్పినప్పటికి కూడా అన్ని రంగాల్లో ఎక్కడొక్కడ మానవత్వం తొనిఖిసలు అడగపోతే మానవత్వం లేకపోతే ఈ సమాజం ఇంత చల్లగుండే ఆస్కారం లేదు కాబట్టి మనం ఉన్నంతలో పాజిటివ్గా ప్రోగ్రెసివ్గా మనం అర్థం చేసుకోవాలని చెప్పి కోరుకుంటూనే మా వైద్యులని వాళ్ళు సన్మానం చేయడం నేను గర్వంగా ఫీల్ అవుతున్నాను గర్వంగా ఫీల్ అవుతున్నాను చాలామంది తెలియదు ఇవాళ గ్రామీణ ప్రాంతాల్లో పనిచేసే మా వైద్యులు ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ మొత్తం సమాజంలో క్వాలిటీ పీపుల్ ఎక్కడే పోతారంటే డాక్టర్ సీట్లకు పోతారు ఫస్ట్ నువ్వు ఐఏఎస్ ఆఫీసర్ కాకుండా నువ్వు ఐపీఎస్ ఆఫీసర్ కాకుండా దానికంటే ముందు ఎక్కడ అంటే ఫస్ట్ ఛాయస్ డాక్టర్ తర్వాత ఛాయస్ ఇంజనీర్ తర్వాత ఛాయ్ ఇంజనీర్ అట్లాడి మా డాక్టర్ ఇవాళ గ్రామీణ ప్రాంతాల్లో యాభై వేల రూపాయలకు అరవై వేల రూపాయలకు కాంట్రాక్ట్ బేసిస్లో మా డాక్టర్ పనిచేస్తాడు ఆరున్నర సంవత్సరాలు ఐదున్నర సంవత్సరాలు చదివి ఇవాళ పీజీ లేకపోతే మన లేదు అట్లాడి మా డాక్టర్కి ఇచ్చే జీతం ఇది కానీ నాలుగేళ్ళు ఐదేళ్ళు సాఫ్ట్వేర్ లభ్యమైన ప్యాకేజ్ ఎంత అంటే ఇరవై లక్షల ప్యాకేజ్ అంటాడు యాభై లక్షల ప్యాకేజ్ అంటాడు కానీ మా డాక్టర్ ప్యాకేజీ మాత్రం అరవై వేలకు పనిచేస్తుందంటే ఎంత త్యాగం చేయాలని ఒకసారి అర్థం చేసుకొని అలాంటి డాక్టర్లు ఎక్కువ ఉన్నది ఇవాళ ఇవాళ అందులో పనిచేసే అవుట్సోర్సింగ్ ఉద్యోగుల జీతాలు చెప్తే బాధ అనిపిస్తుంది పదిహేను వేల రూపాయలు పదహారు వేలు రూపాయలు పదిహేడు వేల రూపాయలకు పనిచేస్తూ ఉంటారు ఇవాళ రేపు ఇవాళ మనం ముక్కు మూసుకొని పోతే దొరకనకపోతే నువ్వే దొకనప్పు ముక్కు మూసుకొని పోతా ఉంటావు నువ్వు ఉండలేవు కానీ మా డాక్టర్ మాత్రం అక్కడే ఉంటాడు మా డాక్టర్ అక్కడే ఆనందింటాడు మా డాక్టర్ పేషెంట్తో గడపడు మా డాక్టర్ పేషెంట్కి ధైర్యం చెప్తాడు ఇవాళ అందువల్ల వైద్యో నారాయణ అని చెప్పి ఉత్తగ పుట్టలే దానికి అనేక రకాల త్యాగాలు ఉన్నాయి త్యాగం లేకుండా వైద్యులు లేడు కాబట్టి చదువుకునేంత చెప్పే వాళ్ళు మంచిగా కనబడతారు పాపం ఇవాళ పోయిందంటే కథమైపోతారు మా డాక్టర్లు అంత కష్టాలు ఉండేటువంటి ప్రొఫెషన్లో పనిచేసిన డాక్టర్లకి సన్మానించుకోవడం ఇలా ధన్వంతరి జయంతి రోజు సన్మానించు సన్మానించుకోవడం ఒక మంచి కార్యక్రమంగా భావిస్తూ దాన్ని నన్ను ఇన్వాల్వ్ చేసేందుకు ధన్యవాదాలు చంద్రరావు గారు తెలియజేస్తూ నమస్కారం అన్నగారికి మేము ఎప్పుడు కూడా మా జాతీయ కళాకారుల సంఘం కృతజ్ఞతగా ఉంటుంది అంతేకాకుండా ఎందుకంటే మేము కళాకారులం కదా చిన్న పానం మంది ఏదో ఒక కళను నమ్ముకొని జీవనం చేస్తున్నాం ఆ కళని ప్రజల్లోకి తీసుకపోదా ఉల్లాసంగా వాళ్ళని ఉత్సాహంగా ఆరోగ్యంగా ఆనందంగా ఉండటానికి సంగీతమే కదా పది రూపాయలు సంపాద దాంట్లో ఖర్చు పెట్టాల్సిన పని లేదు కంఠం ఉంటే చాలు వైద్య ఇన్విస్ట్మెంట్ ఉంటే చాలు వాళ్ళకి ఏదో చక్కటి వినిపిద్దామని పెట్టుకుంటాం జనం తక్కువ వస్తుంటారు మా కాడికి కళాకారుల కాడికి ఆనంద అది అనేకమైన ఆనంద లోకాలలో ఉన్నారు జనాలు ఇప్పుడు కాబట్టి ఈ లోకంలో తక్కువయ్యారు కాబట్టి ఈ సభలకి గుర్తించి మమ్మల్ని ప్రతి సభకు వచ్చి మా సంఘాన్ని మమ్మల్ని ఆశీర్వదిస్తున్నందుకు మా ఈడల రాజేందర్ అన్న గారికి ఎప్పుడు కూడా రుణపడి ఉంటాం వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం ఇప్పుడు సన్మాన కార్యక్రమం ఈ కార్యక్రమంలో ముందుగా వారు డాక్టర్లకి ఎంత ప్రేమ ఉంటే మా అన్న వస్తున్నాడమ్మా ఇడల్ రాజేంద్ర అన్న గారు వస్తున్నారనే మేడం గారు వస్తున్నారా అన్నారు వస్తున్నారమ్మా అన్న అనే లేక చాలా ఆనందం ఆయన వస్తే మేము వస్తాం అంటే అభిమానం అది వ్యక్తంతో చెప్పలేము అది అభిమానం అంతా మనిషి అంటే ఆయన అందరూ ప్రేమిస్తారు అందరు వాడు మా ఈటలన్న అంతే ఇప్పుడు ఆయన చేతుల మీదగా ఇక్కడ ఉన్నటువంటి ప్రముఖులందరికీ కూడా డాక్టర్లందరికీ పేరు పెరిగిన వారికి సత్కారం జరగపోతుంది కుమారి వాళ్ళ పేరుని ప్రసంగిస్తారు పేరు విధంగానే సత్కారం చేసి తదుపరి స్వామివారి ప్రసాదాన్ని అందరం కూడా స్వీకరించి చక్కగా వెళ్దామని మా యొక్క విన్నపం ఇప్పుడు గౌరవనీయులైన శ్రీ ఈటెల రాజేందర్ గారు మెంబర్ ఆఫ్ పార్లమెంట్ మల్కాజ్గిరి సార్ ఇప్పుడు డాక్టర్ శ్రీమతి ఎన్ వాణి గారికి సన్మానిస్తున్నారు डॉक्टर आनंद आचार्य गारु। हाँ बोल बेटा करण क्या? जिंदगी की रोज की दौड़ में हम अक्सर सनम पहले स्टेशन जर्गे డాక్టర్ టి ప్రేమానందరావు గారిని ఆహ్వానిస్తున్నాము గౌరవనీయులైన శ్రీ ఈటల రాజేందర్ గారు ఫెలిసిటేట్ చేయబోతున్నారు ఈటల రాజేందర్ గారు డాక్టర్ ఎస్ సారంగపాణి గారుని సన్మానిస్తారు ఇప్పుడు నెక్స్ట్ శ్రీ ఈటల రాజేందర్ గారు డాక్టర్ ఎం రమేష్ బాబు గారిని సన్మానిస్తారు డాక్టర్ ఎన్ డాక్టర్ నాగవర్ధన్ బాబు గారుని ఇప్పుడు ఈటల రాజేందర్ గారు సన్మానిస్తారు దంపతుల్ని పిలుస్తున్నాము డాక్టర్ హరిప్రియ గారు కూడా సార్తో పాటు రావాలని కోరుకుంటున్నాము Kiitos. ఈటల రాజేందర్ గారు రావు గారిని సన్మానించబోతున్నారు ఈటల రాజేందర్ గారు డాక్టర్ రంగయ్య మంచుకొండ గారిని సన్మానించబోతున్నారు ఈటల రాజేందర్ గారు నెక్స్ట్ డాక్టర్ కెకే వి శర్మ గారుని సన్మానిస్తున్నారు ఇప్పుడు ఈటల రాజేందర్ గారు పెద్దలైన కేవీ డాక్టర్ కేవీ రమణ గారిని సన్మానిస్తారు మా రమణాచారి గురువు గారు వారిని ఎన్నిసార్లు కూడా సత్కరించుకున్నా కూడా మాకు ఆ శ్రీవారిని ఉంటుంది ఎన్నో సభలు వద్దయ్యా వద్దాయా అని చెప్తాడు కాదని నేను సన్మానం చేసుకోవాలని మా కోరిక దైవగ్ని శర్మ గారిని వందన సమర్పణలు అందరికి ఆశీర్వచనని చెప్పాలని కోరుకుంటున్నా